ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna మా ఇంట్లో ఈరోజు 2025 ఆగస్టు 27న వినాయక చవితి సందర్భంగా మా పూజా మందిర్లో వినాయకునికి ఒక పాట. నవనాయకుడా గణనాయకుడా నిన్ను తలచితి మనసారా దేవా మము కావగరావేరా ఇట్టే వరమీయగరావేరా దేవా మము కావగరావేరా ఇట్టే వరమీయగరావేరా. శ్రీ విఘ్నేశావ ఓ గణపోష నిను వేడితి కనవేరా దేవా మము కావగరావేరా ఇట్టే వరమీయగరావేరా. మంచు కొండల మాటున గౌరీదేవి వడిలోన పవలిస్తూ నీ ఉంటివా మనస్సు మందిరములో నామస్మరణ చేయుచు భువిపైన నేనుంటిగా ఓ లంబోదరా శ్రీ వినాయక ప్రతిరోజంతా నీ పాటలకే ప్రతి రాత్రంతా నీ పూజలకే తనువంత నీకు అంకితము చేసా దేవా దేవా మము కావగరావేరా ఇట్టే వరమీయగరావేరా దేవా మము కావగరావేరా అట్టే ఏ హారతి గుణవేరా. వాగునీల జల్లులో పూలు పత్రిమాలతో నీ పూజ చేశాములే ఎలుక వాహనంబుపై ఎల్ల లోకముల తిరిగి దీవించి మముగావయ్యా ఓ లంబోదరా శ్రీ వినాయక ఓ కరుణామయా మముల రక్షింపవా తనువంత నీకు అంకితము చేసా దేవా దేవా మము కావగరావేరా అట్టే ఈ హారతి గుణవేరా దేవా మము కావగరావేరా అట్టే ఏ హారతి గుణవేరా. నవనాయకుడా గణనాయకుడా నిన్ను తలచితి మనసారా దేవా మము కావగరావేరా ఇట్టే వరమీయగరావేరా.